Hi friends, good morning everybody. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చెప్తాను. ఇది అందరికీ తెలిసిందే, బట్ మంచిగా కొలతలతో చెప్తాను. అదేంటంటే ధనియాల కారపొడి. అందరికీ ఇష్టం కూడా ధనియాల కారపొడి అనేది. అయితే ఈ ధనియాల కారపొడి మన ఆంధ్రప్రదేశ్లో వంటలో ఉపయోగించే ఒక మంచి సుగంధ ద్రవ్యం పొడి అనమాట. ఇది ఇందులో ధనియాలు, ఎండుమిర్చి, అలాగే చింతపండు, కొంచెం చింతపండు వేస్తాము, ఒక చిన్న నిమ్మకాయ అంత. అలాగే శనగపప్పు వేసాను, కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటారు, వేసుకుంటే కమ్మగా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాయి మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ సేమ్ క్వాంటిటీలో వేసామన్నమాట. అలాగే రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే సరిపడగా నూనె తీసుకోవాలి. ముందుగా తయారీ విధానం చెప్పుకుందాము. ధనియాలు, ఎండుమిరపకాయలు, అలాగే ఇతర సుగంధ ద్రవ్యాలు, కొంచెం జీలకర్ర కూడా వేస్తే బాగుంటుంది. ఇవన్నీ కూడాను విడివిడిగా దోరగా చక్కగా వేయించుకోవాలి. అయితే చూడండి, అందులో వెల్లుల్లిపాయ కూడా వేస్తే బాగుంటుంది. అలాగే వీటిని విడివిడిగా చక్కగా లైట్గా కొంచెము ఆయిల్ ఒక స్పూన్ వేసి విడివిడిగా వేయించుకుని చక్కగా దోరగా మాడకుండా తీసుకోవాలి. తీసుకుని అప్పుడు ఏం చేయాలంటే ఒక్కొక్కటి మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ చేసుకుని తర్వాత చక్కగా మనము కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చింతపండు, అలాగే దాని రుచి సరిపడా సాల్టు, ఒక చిటికెడు పసుపు ఇవి కూడా వేసుకోవాలి. వేసుకుని మనం మిక్సీ చేసుకుని చక్కగా ఏదైనా ఒక మంచి గాజు సీసాలో నిల్వ చేసుకుంటే గాలి తగలకుండా చక్కగా టైట్గా మూత పెట్టుకునేలాగా ఉండాలి. అలా చేస్తే చాలా పాడవకుండా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ దీంట్లో రకరకాల ఉపయోగాలు. ఇది మనం అన్నంలో వేసుకోవచ్చు, అలాగే ఇడ్లీ, అలాగే దోశ, ఉప్మా వంటి వాటిలో కూడా మనం చక్కగా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే కూడా మనకి చాలా టేస్ట్గా ఉండి తినబుద్ధి అవుతుంది అనమాట. అలాగే హెల్తీ హెల్త్, ఇది రుచికరంగా ఉంటుంది, మరి జీర్ణక్రియకి కూడా సహాయపడుతుంది. ఇక ధనియాల కారపొడిని జలుబు, దగ్గు, జ్వరం, విరోచనాలు వంటి వాటికి కూడా మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మనకు నోరు బాగలేదు, సహించట్లేదు అనుకున్నప్పుడు చక్కగా వేడి వేడన్నంలో 2 స్పూన్లు ఈ పొడి వేసుకొని చక్కగా కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామంటే సహిస్తుంది. అలాగే హెల్త్కి కూడా బాగుంటుంది. ఈ విధంగా మనం ధనియాల కారపొడి చేసుకోవాలి. ఇందులో కొంతమంది కరివేపాకు కూడా వేసుకుంటారు, కానీ కరివేపాకు వేసుకుంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ధనియాలు అన్నప్పుడు ధనియాలు ఎక్కువ వేసుకోవాలి. ఒక కప్పు ధనియాలు వేసుకుంటే ఆ కప్పుకు కొంచెం తక్కువగా శనగపప్పు, అలాగే కొంచెం తక్కువగా మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ వేసుకోవాలి. అలాగే పొట్టు మినపప్పు అయినా కూడా వేసుకోవచ్చు. పొట్టు మినపప్పు కూడా హెల్త్కి మంచిది.
ఎందుకంటే పొట్టు తీసేస్తే బలం ఉండదు అసలు. ఇప్పుడు మనం మినపగుళ్ళు వాడుతున్నాం కానీ అదైతేనే బలం బలం ఉంటుంది. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి మినపప్పు, చిన్న కప్పుతో తీసుకున్నప్పుడు ధనియాలు కొంచెం ఎక్కువ తీసుకుంటాము. అలాగే అందులో కొంచెం తక్కువగా శనగపప్పు, అలాగే మినపప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకుంటాము. కొంచెం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుంటాము. అలాగే ఒక 15 ఎండుమిర్చి తీసుకుంటాం. అలాగే ముచ్చికలు తీసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలి. చూడండి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 5-6 రెబ్బలు వేసుకుంటే అయితే సరిపోతుంది, టేస్ట్గా అయితే ఉంటుంది. అన్నీ మిక్సీ పట్టినప్పుడు జాగ్రత్తగా పట్టుకోవాలి, మాడకుండా అయితే చూసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు. అంటే కొంతమంది ఇంగు వాడరు కదా, అందరూ వేసుకోవాలని లేదు. కొంతమంది ఇంగు వాడతారు, కొంతమంది వాడరు. కాబట్టి ఇష్టమైన వాళ్ళు ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. అంటే ఇది కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇది ఇలాగే ధనియాల కారపొడి చాలా అయితే ఉపయోగం. దీనిలాగే మనము కరివేపాకు కారపొడి కూడా చేసుకోవచ్చు. ఇవి మనం చక్కగా చారులో అది కూడా ఒక స్పూన్ వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది, చక్కగా బాగుంటుంది. సో అందరూ కూడా ట్రై చేయండి. All the